కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామంలో గత శనివారం రోజున పదో తరగతి చదువుతున్న విద్యార్థిని అదృశ్యమైందని, దానికి కారణం వ్యాయామ ఉపాధ్యాయుడని భావించిన వందగల్లు గ్రామస్తులు ఉపాధ్యాయులను పాఠశాలలో నిర్బంధించి వ్యాయామ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు పట్టించారు. అయితే మరుసటి రోజు అమ్మాయి వచ్చి పోలీసుల ముందు వ్యాయామ ఉపాధ్యాయుడికి ఎటువంటి సంబంధం లేదు, నేనే వ్యాయామ ఉపాధ్యాయుడిపై ఇష్టపడి వాళ్ళ ఇంటికి వెళ్లానని మండల తహసీల్దార్ సమక్షంలో పోలీసులకు వివరణ ఇచ్చి ఆధారాలుగా బస్ టికెట్లను చూపించడంతో వ్యాయామ ఉపాధ్యాయుడిని కేసు నుంచి తప్పించారు. అయితే విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని వ్యాయామ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేశారు. ఇదిలా ఉండగా బాలిక తల్లిదండ్రులు పోలీసులు మమ్మల్ని భయపెట్టి వ్యాయామ ఉపాధ్యాయుడికి అనుకూలంగా పంచాయతీ చేసి పంపారని తెలిసి తెలియని వయసులో ఉన్న తమ అమ్మాయి చేత బలవంతంగా అబద్ధపు సాక్ష్యం చెప్పించారని వాపోయారు.
ఏమి?
మా శమ సార్ ఒంటి గంటకు లేచి చూసినాను.
ఉమ్,
చూసి మా మా అబ్బాయి మాడి మీద పడినాడు, మిద్ది మీద.
ఉమ్,
మిద్ది మీద పడితే పాప లేదో దారా అన్నాను. మా ఆయన మిరకాయల దగ్గర పడినాడు, లేడు ఆ రోజు ఇంట్లోన లేడు. మిద్ది మీద ఉంటే చెన్నై సార్ ఫోన్ చేశారు, ఎక్కడంటే అక్కడ తీసుకుని పోతుంది తమ్మ అని చెప్పాను. ఫోన్ చేసినాము, అదే నంబర్ తెలుసు మాకు, నా కొడుకు తెలుసు, నాకేం తెలియదు.
ఉమ్,
చేసింటే ఫోన్ అప్పుడు ఎత్తలేదు, అప్పుడు ఎత్తలేదు. ఇంకేడ్చంటే మా మరిది దగ్గరికి వచ్చినాను. మా మరిదికి వచ్చి చెప్పినాను పాప లేదని. వచ్చి ఆడ హుసేనమ్మకు తెలుసు ఈ పాప సంగతి.
ఉమ్,
హుసేనమ్మ ఏం పోతుంటారు కదా పోయింటే పాప నీ చెప్పు చెప్తే చెప్పు పాప నాకు నీకు తెలిసింటే అన్నాను. నాకు తెలియదు అన్నాను. నాకు తెలియదు అంటే అన్న నీ దగ్గర నంబర్ ఉంది కదా చెయ్యి అన్నాను. హుసేన్ హుసేనమ్మ అమ్మ నాన్న చేశాడు. చేసింటే అప్పుడు ఎత్తినాడు ఫోను. మీ పాప నాకు తెలియదు అమ్మ అన్నాడు. నీకే తెలుసు కదా సార్, ఎక్కడంటే తీసుకుంటుంటుంది, మా ఊర్లో అంటే అనుమానం లేదు, నీ మీదే మాకు అనుమానం ఉందని చెప్పాను. చెప్తే లేదమ్మాయి అన్నాడు. చెప్పు సార్ క్షమించి అడుగుతానా అన్నాను. లేదమ్మాయి అన్నాడు. తెలుసు తనకి అంతా. అడిగితే ఇంకో ఊరికనే ఉన్నాను. ఊరికనే ఉండి మా మరిదలు కోసి మట్టం పోయినారు. మా మరిది మా ఆయన పోయి ఆడ ఫోన్ చేసి వస్తానని చెప్పి రాలేదంట. రాలేదు సార్ వాళ్ళని అడుగుతాను అన్నాడంట. అనికేసి ఇంకేడ్చంటే ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లోనే ఉంటే బెడ పిల్లలు పంపించినాడు. హుసేనమ్మని మాదిగోళ్ళ పిల్ల, ఆ పిల్ల పేరు తెలియదు సార్ నాకు.
ఎవరు సరిగ్గా
సవిత సవిత పదో తరగతి పిల్లలు ఒక ఐదారు మంది వచ్చినారు సార్. మా చెల్లు అదేదో పేపర్ రాసింటే మాకు చదువు రాదు, చెల్లు ఫోన్ వస్తే కానీ ఎత్తకు వచ్చేలేదు నాకంట.
ఉమ్,
వచ్చేలేదు. ఆ పేపర్లో అవి తీసుకొని రమ్మని చెప్పినాడు చెన్నై సారు. ఆ పాప పొద్దున్నే వచ్చేసి తీసుకొని వెళ్ళి ఆయన చేతిలోకి ఇచ్చారు. ఇస్తే అవి పోలీసులు పెట్టాడు తాను.
పొద్దున్నుండి అడిగినాం అడిగినాం మా మా ఊరు పెద్దలు అందరూ అడిగితే కానీ చెప్పలేదు. ఇంక న్యాయం జరగాలంటే మా పోలీస్ స్టేషన్కి పోవాలని పోయినాము. పోయి మూడు గంటలు అయ్యి కేసు పెట్టి వచ్చాము. వచ్చి కోసిగి దాటలేదు, మీ పాప ఉందని చెప్పాడు. పొద్దున్న ఉంటే అడిగితే చెప్పాలి కదా సార్, పొద్దున్నుండి చెప్పలేదు.
అవును. అంటే పొద్దున్నుంచి చెప్పలేదు, తర్వాత స్టేషన్ పోగానే మీకు చెప్పినారు.
స్టేషన్ పోయి కోసి రాలేదు, మీ పాప వచ్చిందని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా పాప ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఆయన ఏమన్నా చేస్తే నేను ఉండలేను, చచ్చిపోతాను అనింది.
ఉమ్.
సమస్య ఇది సార్
అంటే పీటీ సార్ని ఏమన్నా అంటే నేను చచ్చిపోతానని మీ పాప బెదిరించింది.
అన్నాడు. పాప అన్నాడు, తానే చెప్పాడు.
ఉమ్. తను ఎక్కడుందనే తనే ఫోన్ చేసి చెప్పింది మీకు. ఉమ్.
తాను కదా ఆ పిల్ల చెప్పింది.
మా పాప చెప్పింది కదా మీకు ఫోన్ చేసి.
ఆ పాప తర్వాత సుజాత సార్
ఉమ్. పాప పేరు సుజాతనా? ఉమ్.
అందరి నుండి ఫస్ట్ దాంట్లో పోలీసులు కానీ మా వెనక వచ్చారు.
ఉమ్.
ఈడ అందరూ ఏడున్నాడు ఏడు.